మరలా యుద్ధానికి వచ్చేసారు. వీళ్ళందరూ యుద్ధానికి వస్తే అప్పుడు అహాబుతో మాట్లాడుతున్నాడు దేవుడు ఒక ప్రవక్త ద్వారా. అహాబో, నువ్వు నేనేదో సామాన్యమైన వ్యక్తిని నువ్వు అనుకుంటున్నావు కదా, నేను సామాన్యమైన వాడినేమి కాదు, నేనే దేవుడును, నేనే గొప్పవాణ్ణి, నేనే యెహోవానని నువ్వు తెలుసుకున్నట్లుగా వీళ్ళందరినీ నీ చేతులకు అప్పగిస్తానన్నాడు దేవుడు. ఈయన దేవుని ప్రజల్ని పరిపాలన చేస్తున్నాడు. యెహోవా దేవుడి గురించి తెలుసు, కానీ ఆయన మీద నమ్మకం లేదు. మొదటిది అపోహ, రెండోది అపనమ్మిక. ఈ రోజున యేసు ప్రభుని వెంబడిస్తున్నటువంటి చాలా మంది అనే మాట ఏంటో తెలుసండి? ఏదైనా ఇబ్బంది వస్తే, ఏదైనా కష్టం వస్తే, ఏదైనా శ్రమ వస్తే, ఏం చేశాడు దేవుడు నాకు, ఏం చేయాలి ఇంకా దేవుడు? సర్లే, దేవుని మాట పక్కన పెట్టేయండి, ఏం చేశాడు దేవుడు అని మాట్లాడే నువ్వేం చేస్తావు దేవుడి కోసం? నువ్వేం చేయగలిగావు? దేవుని మందిరానికి వచ్చినప్పుడు బైబిల్ తీసుకురావంటే భయం నీకు. ఎవరైనా వచ్చి నీ ముందు నిలబడితే యేసుక్రీస్తు ముందు చెప్పడానికి భయం నీకు. నేను దేవుణ్ణి నమ్ముకున్నానని చెప్పడానికి పారిపోయి దాక్కుంటావు నువ్వు. నువ్వేం చేసావు దేవుడి కోసం? నువ్వేం చేసావు దేవుడి కోసం? దేవుడు ఆరోగ్యం ఇవ్వలేదా? వస్త్రాలు ఇవ్వలేదా? ఆహారం తిన్న తర్వాత అరిగే శక్తి ఇవ్వలేదా? ఈరోజు చాలా మందికి అవి లేక బాధపడుతున్నారు. చాలా మందికి అది లేదు. తిన్న తర్వాత అరగేటటువంటి కృప కూడా చాలా మందికి లేదు. ఈరోజు నిజంగా మనకి ఎలా తిరుగుతున్నా, ఎటు తిరుగుతున్నా క్షేమంగా ఇంటికి వస్తున్నాం కదండి. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళి మెట్ల మీద నుంచి కాళ్ళు కిందకి జారి మెల్లరి చచ్చిపోయిన వాళ్ళు ఎంతమంది లేరు? ఇంట్లో నుంచి అలా బయటకు వెళ్ళగానే పాము వచ్చి కాటేసిన వాళ్ళు ఎంతమంది లేరు? రోడ్డు పక్కన నడుచుకుంటా వెళ్తే పక్కన వెళ్ళేటటువంటి బండో ఆటోవో గుద్దే చచ్చిపోయిన వాళ్ళు ఎంతమంది లేరు? ఈ రోజు దేవుడు వాళ్ళకంటే గొప్పగా మనం చేయలేదా? గొప్పగా దేవుడు మనకి ఇవ్వలేదండి. ఇంకేం చెయ్యాలి దేవుడు? నువ్వేం చేసావు దేవుడి కోసం? ఆయన పేరు చెప్పాలంటే భయం, ఆయన గురించి చెప్పాలంటే భయం, నమ్ముకున్నామని చెప్పాలంటే భయపడిపోయి పారిపోయి దక్కుని నీకు దేవుడు ఏం చేశాడని చెప్పే అధికారం లేదు. ఇప్పుడు అంటున్నాడు, నేనే యెహోవాను అని నీవు తెలుసుకున్నట్లుగా, నేనే యెహోవాను నువ్వు తెలుసుకున్నట్లుగా అహాబు వాళ్ళని నీ చేతికి అప్పగిస్తాను.
వాళ్ళని నీ చేతికి అప్పగిస్తాను. 16వ అధ్యాయంలో 32వ వచనాన్ని చూడండి ఒకసారి. 16వ అధ్యాయంలో 32వ వచనాన్ని చూడండి. ఈయన ఏం చేస్తున్నాడో కనబడుతుంది. షోమ్రోనులో తాను బయలునకు కట్టించిన మందిరమందు బయలునకు ఒక బలిపీఠమును కట్టించి మరియు అహాబు దేవతా స్తంభం ఒకటి నిలిపెను. అహాబు చేసే పని ఏంటంటేనండి, ఈయన యెహోవా దేవుడు ఏర్పాటు చేసుకున్న ప్రజలను పరిపాలిస్తున్నాడు, ఆ రాజ్యంలో ఉన్నాడు, కానీ వేరే వాటికి నమస్కారం చేస్తున్నాడు. వేరే వాటికి స్తంభాలు నిలబెట్టి వేరే వాటి ముందు ఓకైనా తెగ భక్తిని చూపించేస్తున్నాడు, తెగ భక్తిని చూపించేస్తున్నాడు. కొంతమంది దేవుని దగ్గర భక్తిగా ఉండాలంటే అబ్బో చాలా కష్టం. కానీ ఎక్కడికైనా వెళ్తే మాత్రం అసలు ఆ చేతులు కట్టేసుకుని కాళ్ళు కట్టేసుకుని అసలు ఎంత అమాయకంగా నటించేస్తారంటే దేవుడి దగ్గరికి రాగానేనేమో కొద్దిమందికి అసలు కళ్ళు పైనే కానీ నిజంగా కొద్దిసార్లు ఏంటదండి అంటారు కదా, ఏదో అంటే దేవుని గొప్పతనం తెలియక కొద్దిమంది. ఇప్పుడు అహాబు కూడా ఆ దేశాన్ని పరిపాలిస్తున్నాడు, అన్ని పొందుకుంటున్నాడు, అంతా బాగానే ఉంది, కానీ దేవునికి మాత్రం నమస్కారం చేయట్లేదు, దేవుడికి మాత్రం మొక్కడం మానేశాడు. ఈ దేవుడి గురించి ఆయనకి పెద్దగా అవగాహన లేదు. యెహోవా దేవుడు.